ఆరోగ్య సంరక్షణ కేంద్రాలు మరియు అందుబాటులో ఉన్నసేవలు. Health care centers and services available. Doctor Maya గత ఆరు సంవత్సరాలుగా గ్రామంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రం అనగా పిహెచ్సిలో సేవలందిస్తున్నారు. భారతదేశ ఆరోగ్య సంరక్షణ వ్యవస్థలో భాగమైనందుకు మరియు దాని ద్వారా ప్రజలకు సేవ చేసే అవకాశం లభించినందుకు ఆమెకు గర్వంగా ఉంది. భారతదేశ ఆరోగ్య సంరక్షణ వ్యవస్థ విశాలమైనది మరియు బహుళ స్థాయిలతో కూడి ఉంది. ఇది చిన్న గ్రామీణ ఆరోగ్య కేంద్రాల నుండి పెద్ద పట్టణ ఆసుపత్రుల వరకు ఉంటుంది. ఈ వ్యవస్థ ప్రతి ఒక్కరికి చికిత్స, సంరక్షణ మరియు అవసరమైన సహాయాన్ని అందిస్తుంది. ఈరోజు మనం ఈ వ్యవస్థ యొక్క వివిధ స్థాయిలను సరళమైన పదాలలో అర్థం చేసుకుంటాము. ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పిహెచ్సి గ్రామాలకు బాగా దగ్గరగా ఉన్న ఆరోగ్య కేంద్రం. ఇది అవుట్ పేషెంట్ సేవలు, చిన్న చిన్న జనరల్ సర్జరీలు, డెలివరీలు మరియు అత్యవసర సేవలు అందిస్తుంది. సాధారణంగా ఒకరిద్దరు డాక్టర్లు, ఆరు నుండి ఎనిమిది మంది నర్సులు మరియు నాలుగు నుండి ఆరు బెడ్స్ ఉంటాయి. మరియు ఇది చుట్టుపక్కల గ్రామాలకు ఆరోగ్య సేవలను అందిస్తుంది. ఇక్కడ అందుబాటులో ఉన్న సౌకర్యాలు: అవుట్ పేషెంట్ సేవలు, జ్వరం, దగ్గు, తలనొప్పి, విరేచనాలు మొదలైన వాటికి చికిత్స వంటివి. తల్లి మరియు పిల్లల ఆరోగ్య సంరక్షణ, తనిఖీలు, ఐరన్ ఫాలిక్ యాసిడ్, టీకాలు మొదలైనవి. గాయాల డ్రెస్సింగ్ మరియు చిన్న చిన్న సాధారణ శస్త్రచికిత్సలు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ అత్యవసర సేవలు, ఉచిత మందులు మరియు అవసరమైన పరీక్షలు. ఒకవేళ అనారోగ్యానికి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పిహెచ్సిలో చికిత్స చేయలేకపోతే లేదా అనారోగ్యం మరింత తీవ్రంగా ఉంటే డాక్టర్ రోగికి పెద్ద ఆసుపత్రికి పంపిస్తారు. అటువంటి ఆసుపత్రిని కమ్యూనిటీ హెల్త్ సెంటర్ సిహెచ్సి అని అంటారు. సిహెచ్సి పిహెచ్సి కంటే పెద్దది. ఇక్కడ నిపుణులైన డాక్టర్లు ఉంటారు. సర్జన్, గైనకాలజిస్టులు మరియు పిల్లల డాక్టర్ వంటివారు. రోగులను ఆసుపత్రిలో చేర్చుకొని చికిత్స చేస్తారు. ఇందులో ఆపరేషన్ థియేటర్, సి సెక్షన్ సౌకర్యాలు మరియు అత్యవసర డెలివరీ సౌకర్యాలు ఉంటాయి. బ్లడ్ స్టోరేజ్ యూనిట్, ఎక్స్రే మరియు ఈసీజీ సౌకర్యాలు కూడా అందుబాటులో ఉంటాయి. ఇది నాలుగు నుండి ఐదు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలకు అనుసంధానించబడి ఉంటుంది. ఇది పది నుండి పన్నెండు మంది డాక్టర్లు మరియు ముప్పై నుండి యాభై పడకలను కలిగి ఉంటుంది.
ఇప్పుడు అతిపెద్ద ప్రభుత్వ ఆసుపత్రి అయిన జిల్లా ఆసుపత్రి గురించి మాట్లాడుకుందాం. ఈ ఆసుపత్రి మొత్తం జిల్లా జనాభాకు సేవలందిస్తుంది. ఇక్కడ మీకు అన్ని రకాల వైద్య సేవలు లభిస్తాయి. దంత చికిత్స కావాలన్నా, విరిగిన ఎముకలు చికిత్స కావాలన్నా, కంటి సమస్య అయినా లేదా మానసిక ఆరోగ్యానికి సంబంధించిన ఏ అవసరమైనా ఇక్కడ నిపుణులైన డాక్టర్లు, కార్డియాలజిస్టులు, డెంటిస్ట్, ఈఎన్టీ మొదలైన వారు మరియు intensive care unit, ventilator, M R I, C T scan వంటి సౌకర్యాలు లభిస్తాయి. వారు డెలివరీలు, శస్త్రచికిత్సలు, నవజాత ఐసీయూ మరియు క్షయ, హెచ్ఐవి మరియు డెంగ్యూ వంటి వ్యాధులకు కూడా చికిత్సను అందిస్తారు. వంద నుండి ఐదు వందల బెడ్లతో కూడిన ఈ ఆసుపత్రుల్లో చాలా సేవలను ప్రభుత్వ పథకాల కింద ఉచితంగా లేదా చాలా తక్కువ ఖర్చుతో అందిస్తున్నాయి. ఒకవేళ మీకు ఆయుష్మాన్ భారత్ కార్డు ఉంటే మీరు కొన్ని ప్రైవేట్ ఆసుపత్రుల్లో కూడా ఉచిత చికిత్సను పొందవచ్చు. ఈ పథకం సంవత్సరానికి ఐదు లక్షల రూపాయల వరకు చికిత్సను కవర్ చేస్తుంది. సరైన సమయంలో సరైన ఆసుపత్రిని ఎంచుకోవడం చాలా ముఖ్యం. అవును, అవసరమైతే ఏ ఆసుపత్రికైనా వెళ్లే హక్కు మీకుంది. గుర్తుంచుకోండి, జ్వరం, గాయాలు, సాధారణ చికిత్స. ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పిహెచ్సి, స్పెషలిస్ట్ మరియు operation, community health centre C H C, తీవ్రమైన పరిస్థితులు ఐసియు, సంక్లిష్ట సర్జరీ, జిల్లా ఆసుపత్రి డిస్ట్రిక్ట్ హాస్పిటల్. డాక్టర్ మాయా లాంటి వైద్యులు ప్రతిరోజు వందలాది మందికి సహాయం చేస్తారు. మీరు కూడా ఒక చిన్న అడుగు వేయండి. మీ సమీపంలోని పిహెచ్సి లేదా ప్రభుత్వ ఆసుపత్రిలోని సౌకర్యాల గురించి సమాచారంతో ఒక పట్టికను రూపొందించి మీ గ్రామంలోని బహిరంగ ప్రదేశంలో అంటించండి. తద్వారా ప్రతి ఒక్కరూ సకాలంలో సహాయం పొందవచ్చు.